హాయ్ చిన్న మిత్రులారా, నేనే మీ సిద్ధుకోతి. నవ్వులకి రెడీనా? నేనొక జోక్స్ ఛాంపియన్ని. కానీ మొదట మన అరుణ్ను వెతుకుదాం. అరుణ్, అరుణ్, విను.
హాయ్ సిద్ధు, జోక్స్ అదిరింది. మొదటి దాన్ని చెప్పు.
శ్రద్ధగా విను. అరటిపండు డాక్టర్ దగ్గరకు ఎందుకు వెళ్ళింది?
ఏంటో చెప్పు.
It's peeling బాగాలేదు కాబట్టి. పీలింగ్, పీలింగ్, పీల్సా?
అదే గాని అదిరింది. ఇంకోటి చెప్పు.
ఓకే. నిద్రపోతున్న ఎద్దు పేరు ఏమిటి?
అదేం ప్రశ్న రా సిద్ధు, చెప్పు.
బుల్డోసర్.
బుల్ డోసా.
ఇది చూడండి, డాన్స్ కూడా, జోక్స్ కూడా. రెడీనా?
ఓహో సిద్ధు, ఇప్పుడు మజానే వస్తుంది.
ఇంకో జోక్. కోడి రోడ్ దాటి ఎందుకు వెళ్ళింది? ఫిలు చెప్పాలి కదా, వ్యతిరేక వైపుకి వెళ్లేందుకు. కోడిలాగా నడుస్తాడు.
మరి నువ్వేం చెట్టు మీదకి ఎక్కావు సిద్ధు?
నాకు మంకీ బిజినెస్ చేయాలనిపించింది.
సిద్ధు, నీతో రోజు ఎంతో సరదాగా ఉంటుంది.
మాతో నవ్వినందుకు ధన్యవాదాలు. మీ చిరునవ్వు ఎప్పుడూ కొనసాగించండి.
మీరు కూడా మీ జోక్స్ మీ మిత్రులతో పంచుకోండి.